ఇరవై రెండో వచనంలోకి రండి రా. ఇరవై రెండు కాదు, ఇరవై యా ఇరవై మూడు, ఇరవై మూడు అక్కడే ముప్పై రెండు ఇరవై మూడు.
యాకోబు వారిని తీసి
యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి
ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసి
తనకు కలిగినదంతయు.
పంపివేసెను.
ఇప్పుడు గమనించండి అమ్మ, ఇటు చూడండి. అంటే యాకోబు తనకు కలిగినదంత దాటినాక ఏం చేసి అంటే తన దగ్గర ఎంతో కొంత కలిగిన వాడా కాదా చెప్పండి అమ్మా. ఆకలి అవుతుందండి, గొరిపోతు గొరిపోతు అని చెప్పి చాలాసార్లు సాక్ష్యం చెప్పేటప్పటికి మీరు అందరూ మైండ్ అటు వెళ్ళిపోయినట్టుంది. సూత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఓకే, మీకోసమే సిద్ధపరచబడింది కాబట్టి కొంచెం ఓపిక పట్టండి. ఇప్పుడు చెప్పండి, యాకోబు కొంత కలిగి ఉన్నాడు, కలిగినదంతా ఏం చేసేసాడు? పంపించేశాడు. ఏం చేశాడని చెప్పండి. ఇప్పుడు తనకి ఏమేం కలిగింది? ఇద్దరు భార్యలు, పదకొండు మంది పిల్లలు, ఆస్తి కలిగింది. తర్వాత మంద ఉంది కదా, మంద అంటే ఏంటి? గొర్రెలు. వాటిని ఏం చేశాడు? పంపించి వేశాడు. సూత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు చెప్పండి, మన దగ్గర ఉన్నదాన్ని మనం ఏం చేయాలి? దేవుడు సన్నిధికి వచ్చేటప్పుడు, దేవుడి ముందు నిలబడేటప్పుడు, దేవుని ముఖమును మనం దర్శించుకునేటప్పుడు, దేవుడు ఆశీర్వదించేటప్పుడు మన కలిగిన దాన్ని మనం ఏం చేయాలి చెప్పండి? పంపించేయాలి. అది దాటడం అయిపోయింది ఆ పాయింట్. రెండోది ఏం చేయాలి చెప్పండి? మనము చెప్పాలి, కలిగినదంతయు అన్నమాటనండి, పంపివేయి పంపివేయి పంపివేయబడాలి. హల్లెలూయా. ఇప్పుడు తన దగ్గర ఏముంది? భార్య, బిడ్డలు, ఆస్తి ఉందా చెప్పండి. ఇప్పుడు మీరు లేడీస్ కొన్నిసార్లు మాట్లాడుకుంటారు కదా, కొంతమంది లేడీస్ గురించి ఏం మాట్లాడతారు? అమ్మో దాని దగ్గర అది తెలుసు నాకు మీరు అట్ట అనుకుంటారని, దాని దగ్గర చాలా ఉంది చెప్పండి. ఏమేమి ఉందని చెప్పి మాట్లాడుకుంటారు చెప్పండి. దాని దగ్గర చాలా చెప్పండి అమ్మా. నెగిటివ్ కోణంలో దాని దగ్గర చాలా చెప్పండి అమ్మా. ఎవరిని ఎవరు అంటున్నాం, జనరల్గా మాట్లాడుకుంటున్నాం మనం. ఆమె దగ్గర చాలా, ఆమె దగ్గర చాలా పొగరుంది, ఇంకా ఆమె దగ్గర చాలా గర్వం ఉంది, ఇంకా ఏంటమ్మా ఆమె దగ్గర చాలా ఏంట్రా? Very good. అసలు ఏ సంఘంలో ఏ మాటలు వస్తున్నాయండి బట్టి ఆమె దగ్గర చాలా చెప్పాలండి ఎచ్చులున్నాయి. ఇప్పుడు మగవాళ్ళు చెప్పండి, ఇప్పుడు మగవాళ్ళ గురించి ఏమంటారు చెప్పండి? వాళ్ళ దగ్గర చాలా పురుషులు మాట్లాడుకునే స్టైల్ వేరుగా ఉంటుంది కొన్నిసార్లు. వాళ్ళ దగ్గర చాలా ఏమంటారు తేజ మగపిల్లల గురించి? వాళ్ళ దగ్గర చాలా ఏముందంటారు రాజేష్? వాళ్ళ దగ్గర చాలా కట్టింగ్లు ఉన్నాయి అంటారులే చెప్పండి, మాట్లాడండి. వాళ్ళ దగ్గర చాలా కట్టింగ్లు ఉన్నాయి అంటారులే చెప్పండి. కట్టింగ్లు ఇస్తాడు, ఇవన్నీ అనమాట అండి. మీకు మాట చెప్తున్నాను, అంటే మనకు కలిగినవి ఏవైతే దేవుడికి ఆయాసకరంగా ఉన్నాయో వాటిని మనం బయటికి పంపించేయబడినది కాక. ఇప్పుడు మీకు ఒక సంగతి చెప్తా, చాలామంది దేవుని దగ్గర రాలేకపోతున్నారంటే వారు కలిగిన వాటిని ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళు బయటికి బయటికి పంపించలేక దేవుడి ఆశీర్వాదాన్ని, దేవుడి రక్షణ దూరం చేసుకుంటున్నారు అనమాట. కాబట్టి నాన్న దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు నీవేంటో నువ్వు మర్చిపోవాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నీ కలిగిన దాన్ని నువ్వేం చేయాలి? కలిగిన దాన్ని నీవు పంపించి వేయాలి. కలిగిన దాన్ని పంపించి వేయాలి కదా. నాకు దేవుడు సేవలోకి వచ్చినప్పుడు ఫస్ట్ సైకిల్ ఉంది. సైకిల్ ఉంటే సైకిల్ మీద ఎక్కించి తిరిగేలా ఒక రెండు మూడు సార్లు అక్కనే వెనకాల కూర్చునేది. అప్పుడు పిల్లలు లేరు, డ్రెస్ వేసుకుని కూర్చునేది, చీర మీద కష్టం అని చెప్పాను. తర్వాత ఒక సెకండ్ హ్యాండ్ స్కూటర్, ఆ స్కూటర్ అయిపోయిన తర్వాత కొంచెం మంచి స్కూటరు. నా ఫస్ట్ మూడు బళ్ళు సెకండ్సే. ఆ తర్వాత కొత్త బండి కొనుక్కున్నా, రెండు కొత్త బళ్ళు కొన్నా, మూడు కొత్త బళ్ళు కొన్నా, అయిపోయింది. తర్వాత ఒక చిన్న కారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇంకొంచెం పెద్ద కారు వచ్చింది. ఈ మధ్య దేవుడు నాతో ఒకరోజు మాట్లాడాడు అనమాట. ఆ మధ్య నన్ను ఒక ఆయన ఏమన్నాడంటే, మీగంటే గారు కారు వేసుకొచ్చేస్తారు గోకుని అన్నాడు అనమాట. ప్రార్థనకి ఉపవాస ప్రార్థన రమ్మంటే మీగంటే గారు కారు వేసుకొచ్చేస్తాడు అన్నాడు అనమాట. నిజమే, నా కారు ఉంది కదా, నేను కారు వేసుకురావటం చాలా ఈజీ అని చెప్పని మొన్న జనవరి మొదటి ఆదివారం నాడు, మొదటి శనివారం నాడు నాకు నేను కలిగిన దాన్ని పంపించి వేయగలగడంలో కూడా అనుభవం ఉండాలి అన్నటువంటి దాన్ని ప్రజలకు చూపించడం కొరకు ఏం చేశానంటే, ఆ శనివారం నాడు నేను మధ్యాహ్నం దాకా ప్రార్థన చేసుకున్న చర్చిలో దేవుడు నాతో మాట్లాడాడు అనమాట. మాట్లాడినప్పుడు నేను చేశాను తెలుసా, నిజంగానే ఒక రోజున మనకు కలిగిందంత పక్క పంపించేసేసి మనం రిక్తులుగా మనం దేవుని సన్నిధికి వెళ్దాం అని చెప్పని అనుకున్నాను అనమాట. అనుకుని బైబిల్లో బ్యాగ్ తగిలించుకుని బైబిల్ వాటర్ బాటిల్ పట్టుకుని వేంపాడు పదిహేను మైళ్ళు అనమాట అండి, పదిహేను కిలోమీటర్లు వేంపాడు దాకా నడుచుకుంటూ వెళ్ళిపోయా. మూడింటికి మూ నాలుగున్నరకు బయలుదేరాను అనమాట అండి. నాలుగున్నర నాలుగింటికి బయలుదేరాను, ఎనిమిది గంటలకల్లా వేంపాడు నడుచుకుంటూ వెళ్ళిపోయాను అనమాట అండి. దారి ఉండేవాళ్ళు అంటున్నారు అనమాట. దారి ఉండేవాళ్ళు వాళ్ళు ఏమంటారంటే, అయ్యారండి బండి ఏమైంది అయ్యారు, కారు ఏమైంది అయ్యారు, లిఫ్ట్ ఇమ్మా అంటున్నారు అనమాట అండి. మీ లిఫ్ట్ కోసం కాదు, నేనే కావాలని ఏం చేశాను, నా బండిని నేను విడిచిపెట్టేసి వచ్చేసాను, నా కారుని విడిచిపెట్టేసేసాను. అంటే ప్రతి ఆదివారం వెళ్ళలేము అట్లా గుడివాడ నడిచి రాలేను. నేనేం చెప్తున్నానంటే కొన్ని మారులు మనకు కలిగిన దాన్ని మనం ఏం చేయాలి చెప్పండి, బయటికి పంపివేసేయాలి. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నీ జీవితంలో కూడా నాన్న దేవునికి ఏది ఆయాసకరంగా ఉందో దాన్ని పంపేస్తే తప్ప, దాన్ని నిష్కర్షగా నిర్మోహటంగా పంపివేస్తే తప్ప దేవుడి ముఖదర్శనం చూడలేం, దేవుడి ఆశీర్వాదం మనం పొందలేం, మన అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండలేం అనమాట అండి. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, గట్టిగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. ఆఖరికి నీ ఫోన్లో నంబర్ సహితం బయటికి పంపించేయాలన్నమాట అండి. అది నీ ఆశీర్వాదానికి, దేవుడి యొక్క కృపకు నేను దూరం చేసేది. Whatever it it should be removed, it should be sent off. కాబట్టి మన జీవితంలో ఈ రోజున ప్రభువునందు ప్రియబిడ్డ, మనకు కలిగిన వాటిని మనం ఏం చేసేవాళ్ళం ఉండాలి చెప్పండి? అంటే కలిగిన వాడు అంటే దేవుడికి. అందుకే దావీదు అంటాడు, దేవా నా యందు నీకు ఆయాసకరమైనది ఏదో ఉన్నదేమో నన్ను పరిశోధించు అంటాడు అనమాట అండి. కాబట్టి నీ నీలో ఉన్న కోపం కావచ్చు, నీలో ఉన్న అసూయ కావచ్చు, నీలో ఉన్న జగడాలు కావచ్చు, నీలో ఉన్న అహంకారం కావచ్చు, ఇంకా నీవు వదిలిపెట్టుకోలే అన్ని ఆచారాలు కాక కావచ్చు, ఇంకా మనుషులు ఏదైనా అనుకుంటున్నారన్న ఫీలింగ్ కావచ్చు, నీలో ఇంకా సిగ్గుపడుతూ బిడియపడుతూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా నీవు వాటన్నిటిని ఏం చేయాలి చెప్పండి, నీలో నుంచి బయటికి పంపించేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. నాకేం పర్వాలా, ఏంటి చెప్పండి, నాకేం పర్వాలా అన్న ఫీలింగ్ కూడా మనం పంపించేయాలి మనలో నుంచి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నాకేం పర్లా అన్న ఫీలింగ్ కూడా పంపించి, మా ఆయన చాలా మంచోడు అంటారు కొంతమంది, అందుకే ఆయన మంచం దగ్గర ప్రార్థనకి ఆ ఫీలింగ్ పంపించేయాలి. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఒకటి ఏం చేయాలి చెప్పండి, దాటాలి. రెండోది ఏం చేయాలి చెప్పండి, మనం పంపించి వేయాలి. మూడోది వచనం,
యాకోబు
యాకోబు ఒక్కడు. ఓకే, దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడితో ఒంటరి జీవితం అనేది ప్రతి ఒక్కరికి చాలా చాలా అవసరం. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుడితో ఎలా ఉండాలి మనం చెప్పండి? దేవుడితో మనం, మీకు సంగతి చెప్పమంటారా? దేవుడు మన జీవితంలో ఇప్పుడు యాకోబు ఒంటరి వాడా, ఒంటరితనం కోరుకున్నాడా? ఇక్కడ చెప్పాలి, కోరుకున్నాడు. కొన్నిసార్లు మనం ఏం కోరుకోవాలి చెప్పాలి? ఎందుకు ఫోన్లో ఏదో పడితే చూతక స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకో తెలుసా? నీ ఒంటరితనములో నీవు దేవునికి ఇంకెక్కువ దగ్గర అవుతావు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఏం కోరుకున్నాడు చెప్పండి? ఆయన ఒంటరితనాన్ని కోరుకున్నాడు. ప్రియ బిడ్డలారా, మీకు చెప్పే శుభవార్త ఏంటంటే, మీ జీవితంలో నేను ఒంటరిని అనుకుంటున్నావేమో, నువ్వు ఒంటరివిగా ఉన్నావంటే నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొన్ని మార్లు నీ ఒంటరితనము నిన్ను దేవునికి దగ్గరగా చేస్తుంది. హల్లెలూయా. అర్ధరాత్రి అరణ్యంలో నుంచి ఒంటరిగా వెళ్ళాలనుకోండి, మనకు తోడుగా ఉన్నారనుకోండి, ఏం చేస్తాం? మనం బాతాగాని కొట్టుకుంటూ వెళ్ళిపోతాం, కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. అలా చెప్పండి, మనం ఒంటరిగా ఉంటే ఏం చేస్తాం చెప్పండి మనం? ఇక అప్పుడు దేవుడు తప్ప ఎవడు గుర్తురాడు మనకి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఏసు రక్తం చేయి, ఏసు రక్తం చేయి, స్తోత్రం ప్రభా, నీకు స్తోత్రం ప్రభా. అయ్యా నేను అంత తప్పు చేసి నువ్వు క్షమించయ్యా, నువ్వు నాతోనే ఉండాలి ప్రభా, నేను నీతోనే ఉండాలి ప్రభా. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో ఏమిస్తాడు చెప్పండి? ఏమిస్తాడు చెప్పండి? మీకు సంగతి చెప్పమంటారా? కొన్నిసార్లు ఎవరు ఫోన్ చేసినా ఎత్తరు, అసలు ఎదురు చూసినప్పుడు రారు. మా సంఘంలో ఒక ఆమె ఉంది, ఆమె ఎప్పుడైతే బూజులు దులిపిద్దో, ఎప్పుడైతే ఇల్లు అంతా బూజులు దులిపేసేసి అల్మార్ నిండా తొట్లకు గొడ్లు ఎలాడేసిద్దో, టీవీ అంతా కల మొత్తం అన్ని సీరియల్స్ అన్ని ఆపేసి బైబిల్ తీసుకుని చక్కగా అప్పుడు రానంట నేను. స్తోత్రం చెప్పండి, అప్పుడు రానంట. ఇల్లంతా బీభత్సంగా ఉండి గట్టి గట్టిగా అరుచుకుంటా, భార్య భర్తలు అరుచుకుంటా, ఏమా మధ్యాహ్నం ఒంటి గంట దాకా పొళుదోకోకుండా నైట్తో తిరుగుతూ చుట్టూ చుట్టూ పోసుకుని ఆ టైంలో వెళ్తుంటాం. అంటే అన్నయ్య మీరు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు రారు అన్నయ్య అంటదన్నమాట. కొన్ని మార్లు కొన్ని మార్లు మీకు మాట ఎవరు ఎదురు చూసినా చెప్పండి, ఎదురు చూసినప్పుడు ఎవరు కూడా రారు, సహాయం కూడా చేయరు. దేవుడు ఏమంటాడు తెలుసా? నేనే ఎవరిని పంపించలా, ఎందుకంటే నేను వద్దామని చెప్పి అనుకుంటాడు అనమాట. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎవరు కావాలి మనకి? హల్లెలూయా. ఏం కోరుకున్నాడు చెప్పండి ఆయన? ఏం కోరుకున్నాడు చెప్పండి ఆయన?
భార్యలు పంపించేశాడు, బిడ్డలు పంపించేశాడు, అందరినీ పంపించేశాడు, పనివారిని పంపించేశాడు, ఆ మందని పంపించేశాడు. ఏంటో తెలుసా? తన ఒంటరితనములో దేవుడు మిగిలిపోయాడు అనమాట అండి. స్తోత్రం, హల్లెలూయా. ఈ పాట పాడతారమ్మా, నీ ఉంటే నాకు చాలు.
మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను
పదహారో అధ్యాయంలోకి రండి తల్లి, పదహారో అధ్యాయం ముప్పై రెండవ వచనంలోకి రండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. యోహాను సువార్త పదహారు ముప్పై రెండు.
ఇదిగో మీలో ప్రతివాడును
ఇదిగో మీలో ఇదిగో ఇదిగో మీలో ప్రతివాడును ఎవరింటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది.
ఎవరి ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను.
అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ మాట చెప్పండి, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. మీకు సంగతి తెలుసా? సజీవము కానీ నాకు కానీ సజీవము కానీ అనుభవాలు ఉంటాయి. ఎన్నో మార్లు మనం ఒంటరిగా ఏడ్చుకుంటూ వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, ఒంటరిగా డిప్రెషన్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఎవరు సేవకు వచ్చినా రాకపోయినా, ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా ఒక్కొక్కసారి ఒంటరితనంలోనే దేవుడు నడిపిస్తాడనమాట అండి. ప్రియబిడ్డ, ఇక్కడ రెండు పాయింట్స్ అనమాట అండి. ఒక్కొక్కసారి ఒంటరితనము దేవుడు అనుమతిస్తాడు, ఒక్కొక్కసారి ఒంటరితనము అక్కడ అక్కడ యాకోబు తనంతటికి తాను కోరుకున్నాడు ఒంటరితనాన్ని. ఇక్కడ యేసే యేసు ప్రభుని ఒంటరిగా వదిలేశారనమాట అండి. ఎవరింటికి వాళ్ళు చెదరిపోయారు శిష్యులందరూ అనమాట అండి. కానీ ప్రభు ఒక మాట అంటున్నాడు, నా తండ్రి నాతో ఉన్నాడు కాబట్టి నేను ఒంటరిగా లేను. కాబట్టి ప్రియబిడ్డ, నీవు ఒంటరితనములో దేవునితో పెనుగులాడే అనుభవం నీకు ఉండాలన్నమాట అండి. హల్లెలూయా. కాబట్టి సజీవ్ ఎప్పుడు చెప్పుద్ది అనమాట, అయ్యా గంట ప్రార్థన చేసుకుంటున్నాను, కొన్ని గంటలు ప్రార్థన చేసుకుంటున్నాను ఒంటరితనములో. కాబట్టి ప్రియబిడ్డ, ఒంటరితనం అనేది దేవుడిని దర్శించే సమయం. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఒంటరితనం అనేది దేవుడి స్వరం వినే సమయం. ఒంటరితనం అనేది దేవుడి ముఖాన్ని నువ్వు చూసే సమయం. ఒంటరితనం అనేది దేవుడు నిన్ను ఆస్వాదించే సమయం అంటండి. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. నేను ఒంటరిగా ఉన్నాను అని అధైర్యపడబాకండి. ఆ ఒంటరితనంలో దేవుడు మీకు తోడుగున్నాడు. ఆ ఒంటరితనమే నిన్ను దేవుడిని హత్తుకునేలాగా చేస్తుంది అనమాట అండి. మా ఇంట్లో కూడా అంతే, తెల్లవారు లెగంగానే వాణి గదిలోకి వెళ్ళి వాణి వెళ్ళి ఆ ప్రార్థన చేసేసుకుంటుంది పొద్దున్నే. నా గదిలో నేను లెగంగానే తలుపులు వేసుకుని మధ్యలో వాణి వచ్చినా నాకు కోపం వస్తుంది. నా ఒంటరితనంలో నేను దేవుడితో గడుపుతుంటాను అనమాట అండి. అలాగే అనేక మార్లు ఒక్కోసారి నాతో సేవలో ఉన్నటువంటి వాళ్ళు రకరకాలుగా వేషాలు వేసేస్తుంటారు, రకరకాలుగా చంచల స్వభావాలుగా మారిపోతుంటారు అనమాట అండి. నాకేం పర్లా, అప్పుడు ఒంటరిగా నేనే కారు తీసుకుని వెళ్ళిపోతుంటా. మీకు మాట చెప్పమంటారా? అసలు ఒంటరితనంలోనే దేవుడితో ఎక్కువ సంభాషించగలుగుతాం మనం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒంటరితనంలో మన ఆలోచనలన్నీ ఎవరి మీద ఉంటాయి చెప్పండి? దేవుడి మీద ఉంటాయి. నేను చక్కగా ఒంటరిగా కారులో వెళ్తున్నప్పుడు భాషల్లో దేవుని స్తుతిస్తుంటా, మాట్లాడుకుంటుంటా, ఆత్మ మీద పరవశిస్తా, దేవుడి స్వరం వింటుంటా. ఏ, ఒక ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకున్నట్టు, ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకున్నట్లుగా, మా ఒక తండ్రి బిడ్డ మాట్లాడుకున్నట్టుగా ఆయనతో సంభాషిస్తాను అనమాట అండి. కాబట్టి don't never feel alone. మీ ఒంటరితనములో ఒంటరితనం కావాలి. ఆ ఒంటరితనములో భౌతికంగా మీరు ఒంటరిగా ఉండొచ్చు, కానీ ఆత్మ సంబంధంగా మీరు ఒంటరులు కాదు. సో చెప్పండి హల్లెలూయా. కాబట్టి ఒంటరితనం అనేది, ఒంటరి ప్రార్థన అనేది చాలా చాలా అవసరం. హల్లెలూయా. చెప్పండి, నా తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, అక్కడ ఇక్కడ ఇప్పుడు చూడండి, మన ప్రసంగంలోకి రండి, మన అంశంలోకి రండి. ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఏమని చెప్తుందిరా?
యాకోబు ఒకడు ఒక్కడు మిగిలిపోయి
యాకోబు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఇక్కడ చూస్తున్నారా? యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. ఆ చూడండి, ఒక నరుడు తెల్లవారు.
తెల్లవారు వరకు
నువ్వు ఎప్పుడు ఒంటరిగా దొరుకుతావని దేవుడు చూస్తున్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నువ్వు ఎప్పుడు ఒంటరిగా దొరుకుతావా, నీతో మాట్లాడాలని, నిన్ను దీవించాలని, నిన్ను మార్చాలని దేవుడు చూస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకని ఒంటరిగా దొరకడానికి కాబట్టి కలిగిందంతా ఏం చేశాడు చెప్పండి? పంపించేసేసాడు. ఒంటరిగా మిగిలితే ఆయన దిగొచ్చి ఏం చేస్తున్నాడు? తెల్లవారు వరకు ఏం చేస్తున్నాడు అని చెప్పండి? హల్లెలూయా. ఎవరెవరు పెనుగులాడుతున్నారు చెప్పండి? యాకోబు దేవుడు, నరుడు దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇద్దరు పెనుగులాడుతున్నారు అంటే మానవ రూపంలో దేవుడు దిగి వచ్చాడు, యేసే వచ్చాడు. హల్లెలూయా. విషయం ఏంటంటే నాన్న, తాను అతని గెలవకుండా చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిరెను.
యాకోబు తొడగొడు.
ఇప్పుడు ఇక్కడ మాట, అప్పుడు అతడు ఆయనతో, ఎవరితో?
ఆయన అంటే ఎవరు ఇక్కడ? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆయన అంటే ఎవరు? యేసయ్య. హల్లెలూయా. మీ ఇప్పుడు చెప్పండి, ఆడవాళ్ళని ఏమంటారు? మీ భర్తను ఏమంటారు? అమ్మ మీ ఆయన వచ్చాడుగా, హల్లెలూయా. మీ ఆయన అంటారు. మీ ఆయన అంటే ఏంటి? భర్త. హల్లెలూయా. నాయన అంటే తండ్రి. మన మన ఆయన ఆయనే, మన నాయన ఆయనే. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఆయనతో ఇప్పుడు ఎవరున్నారు? ఆయన యాకోబుతో ఎవరున్నారు? ఆయన ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు ఆయనతో ఈయన పెనుగులాడుతున్నాడంట, బలంగా పెనుగులాడుతున్నాడంట. పెనుగులాడినప్పుడంట ఆ తాను అతని గర్వం చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. ఇప్పుడు చెప్పండి, ఆయన అంటే ఎవరు? యేసయ్య. అతనంటే ఎవరు? యాకోబు. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే యాకోబుని కొట్టాడంట. వింటారా? వింటున్నారా? ఆయన ఏం చేశాడంట? అతనిని కొట్టాడంట. ఆయన అంటే ఎవరన్నాను? యేసయ్య ఎవరిని కొట్టాడు? అతనిని అంటే యాకోబుని కొట్టాడు. మీకు మాట తెలుసా? యాక్చువల్గా అంటే నేను దీని గురించి కొంచెం స్టార్ట్ చేశాను. మన కాళ్ళలోని ఎముకలన్నింటికంటే బలమైన ఎముక తొడ ఎముక అంటండి. ఆ తొడ ఎముక ఇరిగేటట్టు కొట్టాడంటండి. ఆ తొడ నరం ఇరిగేటట్టుగా కొట్టాడంటండి. కొట్టేటప్పటికి మీకు మాట చెప్తాను అనమాట అండి. ఎవరైనా మనం బాగా కొట్టారనుకోండి, ఏం చేస్తాం మనం అప్పుడు? ముందు కొట్టంగానే ఏమంటాం చెప్పండి? పైగా అతను ఏ ఏం చేస్తున్నాడు ఆ టైంలో? ఏమ్మా ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు పాయింట్ గమనించండి, ఎలా ప్రార్థన చేస్తుంటాడు? ఒంటరితనంగా ఉన్నప్పుడు సహజంగా ఎలా ప్రార్థన చేస్తాం మనం చెప్పండి? ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఏ పొజిషన్లో ప్రార్థన చేస్తామండి? అది కరెక్టేలే, ఎస్ అది కరెక్టేలే. అసలు పొజిషన్ అన్నాను. మోకాళ్ళుని. ఇప్పుడు మోకాళ్ళుని ప్రార్థన చేసి ఆయన దగ్గర ఎక్కడ కొట్టాడు ఆయన? అంటే అప్పుడు ఏమైపోయి ఉంటాడు ఆయన? మోకాళ్ళ మీద నుంచి కింద పడిపోయి ఉంటాడు. ఇప్పుడు గమనించండి, ఎవరు కొట్టారు? దేవుడు ఎవరు కొట్టాడు? యాకోబుని కొట్టాడు. మీకు సంగతి చెప్పమంటారా? దేవుడు మనల్ని కొట్టే దేవుడా? కొడతాడు కూడా. ఎందుకు కొడతాడు అనుకుంటున్నారు? నేనేమనుకుంటున్నా తెలుసా? ఆ కొట్టంగానే అబ్బా అని చెప్పని దిమ్మ తిరిగి పడిపోవాలి. కానీ ఆ దెబ్బ నొప్పి గాయం వేధిస్తున్నా పెనుగులాట మాత్రం మానలేదనమాట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే కొట్టే ఆ ఆ దెబ్బ తగిలేటప్పటికి ఆ దెబ్బ తగిలేటప్పటికి ప్రార్థన మానేస్తాడేమో అనుకున్నాడు, కానీ ప్రార్థన మాత్రమేనా మనలా. అంటే ఆ దెబ్బ అనేది, ఆ పెయిన్ అనేది ఏంటి? మన ఆత్మీయ జీవితానికి దేవుడు పెట్టిన పరీక్ష. హల్లెలూయా. ఒకసారి నూట నలభై ఒకటో కీర్తనలోకి రండి రా. నూట నలభై ఒకటో కీర్తన ఐదో వచనం.